శ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పునస్కరించుకుని పొద్దునుంచి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇప్పుడు త్రిబుల్ ఎఫ్ అనాథాశ్రయాలయం దగ్గరకు రావడం జరిగింది. మా శ్రేయోభిలాషులు, మా సీనియర్ మోస్ట్ నాయకులు, కార్యకర్తలు మొత్తం అందరూ కూడా దీనికి చాలా ముందుగా నన్ను రమ్మని అందరూ కూడా చాలా కసిగా మామూలుగా కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో మా లీడర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు గడప దగ్గరికే పాలన అందించారు. దానికన్నా ఇంకా మెరుగైన గడప దగ్గరికే పాలన ఇంకా ఇవ్వాలని చెప్పి ప్రజలకి ప్రణాళిక సిద్ధం చేశారు. 2029 ఎలక్షన్ లోపల అది ప్రకటిస్తారు. గతంలో జరిగిన నాడు నేడు పథకాలు కానీ, నవరత్నాలు కానీ, అన్ని సంక్షేమ పథకాలు, ఫ్రీ స్కూల్ కానీ, మొత్తం అన్నీ కూడా మెడికల్ కాలేజు ఏదైతే ఇప్పుడు జరుగుతుందో పీపీపీ మీద స్పందిస్తూ మొన్నే కోటి సంతకాలు కార్యక్రమం చాలా అద్భుతంగా జరగడం జరిగింది. గవర్నర్ గారి దగ్గర సమక్షంలో అన్నీ కూడా జరిగింది. సో ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు. తదుపరి అన్ని రాబోయే ఎలక్షన్లు అన్నిటి కూడా గుణపాఠం చెబుతారు. ఖచ్చితంగా అందరూ కూడా ప్రతిఫలం అందుకుంటారు. ఏదైతే ఇప్పుడు జరిగిపోయి అభివృద్ధి ఆగిపోయింది, గతంలో చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఏది కూడా గడప దగ్గరికి ఇవాళ జారట్లేదు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. త్వరలో అందరికీ కూడా తెలుస్తుంది.